హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే అప్పుని కళ్యాణ మండపం నుండి అనామిక కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్తుంది. అప్పు అనామికని నిలదీస్తుంది. ఎందుకు నన్ను కిడ్నాప్ చేశావు? పదిహేను రోజులు జైలు శిక్ష అనుభవించినా నీకు బుద్ధి రాలేదా అని అంటుంది అప్పు. నన్ను జైల్లో పెట్టించి నాకు విడాకులిప్పించి నువ్వేమో హ్యాపీగా ఉంటే నేను చూస్తూ ఊరుకుంటాననుకున్నావా? అందుకే నిన్ను కిడ్నాప్ చేశాను. నీ పెళ్ళి ఆగేలా నేను చేశాను. ఇప్పుడు కళ్యాణ మండపంలో ఏం జరుగుతుందో తెలుసా? నువ్వు పెళ్లిలో ఆ కళ్యాణ్తో లేచిపోయావని అందరూ అనుకుంటూ ఉంటారు. మీ అమ్మ, మీ నాన్న, మీ అక్కలు అందరూ కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటారు. చుట్టుపక్కల బంధువులందరికీ నువ్వు కళ్యాణ్తోనే లేచిపోయావన్న డౌట్ వస్తూ అనరాని మాటలు అంటూ ఉంటారు. అదే నాకు కావాలి. ఈ జన్మకి నీకు పెళ్ళి జరగకుండా నేను అడ్డుకుంటూనే ఉంటాను. నీ ఫ్యామిలీకి, ఆ దుగ్గిరాల ఫ్యామిలీకి కనీసం మనశ్శాంతి లేకుండా చెయ్యడమే నా ధ్యేయం. ఈ అనామిక మామూలు సామాన్యమైన అనామిక కాదు, పగబట్టిన పాములా తయారైంది అని అంటుంది అనామిక. అనామిక, తప్పు చేస్తున్నావు. నీ ప్రవర్తన వల్లే కళ్యాణ్ నీకు విడాకులిచ్చాడు, నా వల్ల కాదు. నేను వేరే అతనితో పెళ్లి చేసుకుంటున్నాను. ఇంకా నీకు బుద్ధి రాకుండా ఇలా కిడ్నాప్ చేశావు. ముందు నన్ను వదిలిపెట్టు అని అంటుంది అప్పు. అవునా పాపం, నిన్ను ఆ కళ్యాణ్ ప్రేమించలేదా? కళ్యాణ్ని ఎప్పటికీ నువ్వు ప్రేమించటం లేదా? ఎవరి చెవిలో పువ్వులు పెట్టాలనుకుంటున్నారు? మీ ఇద్దరి అక్రమ సంబంధం నేను బయట పెడితే అది అక్రమ సంబంధం కాదు, సత్సంబంధం అని చెప్పి ఆ కావ్య నీ అక్క నాకు తెలియకుండా ఫోన్లో అన్నీ రికార్డ్ చేసి నన్ను జైలు జీవితం అనుభవించేటట్టు చేస్తుందా? చూస్తూ ఊరుకునేదే లేదు. మీ అందరూ మీ అందరి జీవితాలతో నేను ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పి అంటూ ఉంటుంది అనామిక. ఇది ఇలా ఉండగా పెళ్లి మండపంలో కనకం, కృష్ణమూర్తి, కావ్య, రాజ్ అలాగే స్వప్న బాధపడుతూ ఉంటారు. ఇక రుద్రాని ఇదే అన్న సందుకు చూసుకుని ఇలా బాధపడుతూ ఎంతసేపు టైం అంతా వేస్ట్ చేస్తారు? ఎందుకంటే అక్కడ కళ్యాణ్ అప్పు పెళ్లి జరిగిపోయే ఉంటుంది ధాన్యలక్ష్మి. వీళ్ళు ఇలాగే డ్రామా ప్లే చేస్తారు. ఏదైతే ఏ చిన్న కూతురు పెళ్లి కూడా చక్కగా దుగ్గిరాల ఇంటి వారికి ఇచ్చేసి జరిపించేశావు. ఇంకా పెళ్లి కొడుకు, పెళ్లి కొడుకు తల్లి, వాళ్ళ నాన్న, ఈ చుట్టాలు, అలాగే ఈ గుడిలో మండపం, ఇవన్నీ ఎందుకు కనకం? నీ టాలెంట్కి నిజంగా పెద్ద అవార్డిచ్చినా తప్పులేదు.
వెళ్ళండి వెళ్ళండి, అప్పు కళ్యాణ్ పెళ్ళి జరిగిపోయింది అని అంటుంది రుద్రాణి. ఇంతలో ఇక కళ్యాణ్ పెళ్లి మండపానికి వస్తారు. అత్తా అని గట్టిగా అరుస్తారు ఇక కళ్యాణ్. అందరూ ఒక్కసారిగా కళ్యాణ్ వైపు చూస్తారు. ఏది అప్పు ఏది అని అడుగుతుంది. అత్తా, నోటికి వచ్చినట్టు మాట్లాడడమే మీ పనా? అప్పు నాతో లేచిపోయి పెళ్లి చేసుకుందని చెప్పి ఇక్కడ అందరితో లేనిపోనివి చెప్తున్నావు, అసలు ఏమనుకుంటున్నావు? అమ్మా అప్పు ఏది, వదినా అప్పు ఏది అని చెప్పి అడుగుతూ ఉంటారు కళ్యాణ్. కవిగారు, అప్పు ఎక్కడికి వెళ్ళిందో మీకు తెలీదా? మీ దగ్గరికి అప్పు రాలేదా అని అంటుంది కావ్య. వదినా ఏం మాట్లాడుతున్నారు? అప్పు నా దగ్గరికి రావడం ఏంటి? నేనే కళ్యాణ మండపానికి వచ్చాను. నా మనసులో నిజాన్ని అందరి ముందు బయటపెట్టి అప్పుని పెళ్లి చేసుకోవాలనుకున్నాను. కానీ ఇంతలోనే అప్పుని ఎక్కడ దాచారు చెప్పండి వదినా. మా కుటుంబానికి, మా అమ్మకి, ఈ రుద్రాని అత్తకి భయపడి అప్పు మనసులో ఉన్న ప్రేమని మీరే చంపేశారు. ఇప్పుడు అప్పు తను బాధపడలేక, ఈ పెళ్లి ఇష్టం లేక ఎక్కడికో వెళ్ళిపోయింది అని అంటారు కళ్యాణ్. ఇంతలో పెళ్లి కొడుకు వాళ్ళ తల్లిదండ్రులు కళ్యాణ్ దగ్గరికి వస్తారు. బాబు, అప్పుది నీది ఓన్లీ మామూలు సంబంధమే అనుకున్నాము, కానీ అప్పును నువ్వు ప్రేమిస్తున్నావని తెలిసాక ఇక్కడ మేము ఉండడం తప్పని అనిపిస్తుంది. చూడండి కనకం, అమ్మాయి మనసులో కళ్యాణ్ ఉన్నప్పుడు తనకే ఇచ్చి పెళ్లి చేయాలి, ఎందుకు ఇదంతా అని చెప్పి పెళ్లివారు వచ్చిన బంధువులందరూ వెళ్ళిపోతూ ఉంటారు. కనకం కృష్ణమూర్తి కుమిలిపోతూ ఇక వాళ్ళని ఆపాలని చాలాసేపు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు వెళ్ళిపోవడంతో, ఆంటీ అంకుల్ ఏడవద్దు, అప్పు ఇక్కడే ఎక్కడో ఉండే ఉంటుంది, అప్పుని నేను పెళ్లి చేసుకుంటాను, అప్పు అంటే నా ప్రాణం, మీరు నా ప్రేమని అర్థం చేసుకోకుండా అప్పుని వేరే అతనితో పెళ్లి చేస్తే తనకిష్టం లేని పెళ్లి కదా ఆంటీ, అందుకే ఎక్కడికో వెళ్ళింది, తన్ని వెతికి తీసుకొని వస్తాను అని అంటారు కళ్యాణ్. అబ్బబ్బబ్బా, ఏమి డ్రామాలు ఆడుతున్నారు ధాన్యలక్ష్మి. వీళ్ళందరూ మన కళ్యాణ్ని మార్చేశారు. రాజుని ఎలాగో మార్చేశారు కాబట్టి కళ్యాణ్ కూడా మార్చేశారు. ఇంకెందుకు, అప్పుని తీసుకువచ్చి పెళ్లి చేసుకో కళ్యాణ్, ఇక ఎందుకు నీకు అడ్డుగోడ అని అంటుంది రుద్రాణి. అత్త, నిజంగా అప్పుని అందరి ముందు మూడు ముళ్ళు వేసి తీసుకురావాలని నాకు ఉంది, కానీ అప్పు ఎక్కడుందో నాకు తెలీదు అనగానే ఇంతలో రాజ్ కావ్య వస్తారు. కళ్యాణ్, అప్పు నీ దగ్గరికి రాలేదా? మరి అప్పు ఎక్కడికి వెళ్ళినట్టు అని అంటూ ఉంటారు రాజ్. అన్నయ్య నాకు తెలీదు, కానీ అప్పు మాత్రం ప్రమాదంలో ఉందని నా మనసు చెప్తుంది.
నేను వస్తే అప్పుతోనే తిరిగి వస్తాను, లేకపోతే చచ్చిపోతాను. అమ్మా, ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, అత్త మాటలు విన్నంతకాలం నువ్వు ఇలాగే అందరికీ దూరం అయిపోతావు. కన్న కొడుకు మనసుని అర్థం చేసుకోకుండా నువ్వు అత్త మాటల్ని పట్టించుకుంటున్నావని నాకు అర్థమైంది. అందుకే అప్పుని వెతికి పట్టుకున్నాక మీ అందరి కళ్ళ ముందు అప్పు మెడలో మూడు ముళ్ళు వేస్తాను. అప్పటిదాకా నేను ఇంటికి రాను అని చెప్పి కళ్యాణ్ పాపం అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక స్వప్న అంటుంది, చూసావా అమ్మా, మన అప్పు ఏ తప్పు చేయదని ఇప్పటికైనా అర్థమైందా? అత్త, నీలాగా మా అమ్మ మమ్మల్ని పెంచలేదు. నువ్వు కొడుకు తప్పు చేస్తున్నా డబ్బు కోసం ఏదైనా చేస్తావు. కానీ మా అమ్మ అలా కాదు, ఉన్న వాళ్ళ సంబంధం ఇవ్వాలనుకుంది కానీ నీలా ఉన్న వాళ్ళ డబ్బుల్ని కొట్టేయాలని అస్సలు అనుకోలేదు అనగానే, ఏ స్వప్న ఎందుకు నోరు పారేసుకుంటున్నావు అనగానే, నేను నోరు పారేసుకోవడం చాలా తప్పు, ఇప్పుడు నేను కర్ర తీసుకుని వచ్చి మీ బుర్ర బద్దలు కొడతాను అని అంటుంది స్వప్న. అక్క, ఇప్పటిదాకా అప్పు కళ్యాణ్ దగ్గర ఉందని వీళ్ళందరూ మాట్లాడుకున్నారు. కానీ అప్పు అక్కడ కూడా లేదు అంటే ఇప్పుడు అప్పు ఎక్కడ ఉన్నట్టు, అసలు ఏమైంది అని చెప్పి పాపం కావ్య బాధపడుతూ ఉంటుంది. కలవతి, మనం కూడా అప్పు కోసం వెతుకుతామురా అని చెప్పి రాజ్ కావ్య కూడా అప్పు కోసం వెతకడానికి కార్లో బయలుదేరుతారు. ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి వచ్చి అప్పుని కళ్యాణ్ తీసుకువెళ్ళలేదు, అప్పు కళ్యాణ్ దగ్గర లేదు, మరి ఎక్కడుంది ధాన్యలక్ష్మి అనగానే, రుద్రాని, నీ వల్ల లేనిపోని అనుమానాలొచ్చి నా కొడుక్కి దూరం అయ్యేటట్టున్నాను. ఇప్పుడు అప్పుతో వస్తాడు కదా, తనకి ఏదో ఒకటి చెప్పి ఇంటికి తీసుకువెళ్తాను. ఇప్పుడు అనరాని మాటలు అంటే నా కొడుకు నీలాగా ఖచ్చితంగా అసహించుకుంటాడు, కొంచెంసేపు ప్రశాంతంగా ఉండు అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇక అందరూ కళ్యాణ మండపంలో బాధపడుతూ ఇక రాజ్ కావ్య కళ్యాణ్ అప్పు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా కళ్యాణ్ అప్పు కోసం వెతుకుతూ ఉంటారు. అప్పు ఎక్కడ ఉన్నావు? నీకు పెళ్ళంటే ఇష్టం లేదని నాకు తెలుసప్పు, కానీ ఏం చెయ్యని చెప్పు అని చెప్పి అంతా వెతుకుతూ ఉంటే దూరంగా పొలాల మధ్య ఒక లైటు వెలుగుతూ ఉంటుంది ఒక ఇంటిలో. ఇదేంటి, పొలాల మధ్య కొత్తగా కడుతున్న ఇంటిలో లైటు వెలుగుతుంది, ఎవరు ఉన్నట్టు అని చెప్పి కళ్యాణ్కి డౌట్ వచ్చి ఆ ఇంటి దగ్గరికి నెమ్మదిగా వెళ్తూ ఉంటారు. తొంగి చూస్తారు కళ్యాణ్. ఇక అప్పు కట్లతో కనబడుతుంది. ఒక్కసారిగా షాక్ అవుతారు. అంటే అప్పుని ఎవరైనా కిడ్నాప్ చేశారా? అప్పుకి పెళ్ళంటే ఇష్టం లేదని దూరంగా ఎక్కడికో వెళ్ళిందని అనుకున్నాను, కానీ అప్పుని ఎవరో కిడ్నాప్ చేశారు, ఎవరై ఉంటారు?
అని నక్కి నక్కి చూస్తూ ఉంటారు ఇక కళ్యాణ్. ఇంతలో రాజ్ కావ్య కూడా కారు సౌండ్తో అక్కడికి వస్తూ ఉంటారు. ఇక కళ్యాణ్ భయపడుతూ, అన్నయ్య వదిన కూడా ఇక్కడికి వచ్చారు, అప్పు ఇక్కడే ఎవరో కిడ్నాప్ చేశారు, ఇప్పుడు ఎలా ఆ సౌండ్కి అప్పుని తీసుకుని వెళ్ళిపోతారు అని చెప్పి సైలెంట్గా వెనక్కి వచ్చి కారు దగ్గరికి వస్తారు. ఒరే కళ్యాణ్, ఇక్కడున్నావేంటి అని అంటారు రాజ్. అన్నయ్య, అప్పు లోపల ఉంది. అవునా కవిగారు, అప్పు ఇక్కడెందుకుంది అని అంటుంది కావ్య. వదినా రండి, వాళ్ళెవరో నాకు తెలీదు, సైలెంట్గా ఉండండి, ఇదంతా చీకటిగా ఉంది కాబట్టి అసలు అప్పుని ఎవరు కిడ్నాప్ చేశారో ముందు తెలుసుకుందాం అని చెప్పి ముగ్గురు నెమ్మదిగా వెనక నుండి ఇక ఎవరు కిడ్నాప్ చేశారా అని చూస్తూ ఉంటారు. ఇద్దరు రౌడీలు అప్పు దగ్గరే కాపలా కాస్తారు. ఇక అప్పు కనకం కృష్ణమూర్తి అలాగే కావ్య స్వప్న గురించి ఆలోచిస్తుంది. అక్క, మీ అందరి సంతోషం కోసం ఈ పెళ్లిని ఒప్పుకున్నాను, కానీ అనామిక చెత్త మొకంది నన్ను కిడ్నాప్ చేసింది, నా చేతులు కట్టేసింది, లేకపోతే దీని తాట ఇక్కడిద్దరి తాటలు తీసేదాన్ని అని చెప్పి అనుకుంటూ ఉంటుంది అప్పు. ఇక ముగ్గురు తొంగి చూస్తూ ఉంటారు. కవిగారు, అప్పుని వెనక నుండి తాళ్ళు విప్పేద్దాము, అప్పుడు మనం కనిపిస్తాము అని అంటుంది. అక్కడ ఎవరో ఉన్నారు వదినా అని చెప్పి ఇక ఒక్కసారిగా చూస్తారు కళ్యాణ్. అక్కడ ఉంది అనామిక. ఇక రాజ్, కావ్య అలాగే కళ్యాణ్ ఒక్కసారిగా అనామికను చూసి షాక్ అవుతారు. అనామిక అప్పుని కిడ్నాప్ చేసిందా అని అంటుంది కావ్య. అవును కళావతి, అనామిక ఏంటి జైలు నుండి ఎప్పుడు వచ్చింది అని చెప్పి అంటూ ఉంటారు రాజ్. వదిన, అనామికకి ఈసారి గట్టిగా కోటింగ్ ఇస్తాను అనగానే, ఆగండి కవిగారు, ఇద్దరు రౌడీలను కూడా పెట్టుకుంది. ఇప్పుడు అనామిక ఇంతకు ముందులా కాదు, ఏదో పెద్ద ప్లాన్లోనే ఉంది. ముందు అప్పుని మనం కాపాడుకుందాం, తర్వాత అనామిక గురించి ఆలోచిద్దాం అని అంటుంది కావ్య. సరే వదినా అనేలోపు ఇంతలో రౌడీలు వీళ్ళ ముగ్గురిని చూస్తారు. అక్క అక్క అదిగో నువ్వు చెప్పిన మనుషులు వచ్చేశారు అనగానే, హే కావ్య, రాజ్, కళ్యాణ్ ముగ్గురు అప్పు కోసం వచ్చారా? మీరు కారుతో ఇక్కడికి రావడం దగ్గర నుండి అంతా సీసీ ఫుటేజ్లో మేము చూశాము, ఇక మీరే వస్తారని చెప్పి కూల్గా ఆలోచిస్తున్నాను. రండి రండి, మీకు పోయే కాలం వచ్చింది అనగానే, నాకు కాదే పోయే కాలం వచ్చింది, నీకు. అసలు నువ్వేంటే ఆడదానివేనా, అప్పుని కిడ్నాప్ చేయడం ఏంటి అని అంటుంది ఇక కావ్య. ఆగు ఆగు, అప్పుని కిడ్నాప్ చేశాను కాబట్టి మీరు ఇక్కడికి వెతుక్కుంటూ వచ్చారు. అక్కడ పెళ్ళి ఆగిపోయి ఉంటుంది కదా, ఇక మీ అమ్మ వాళ్ళకి దుమ్మెత్తి పోస్తూ ఉంటారు కదా, ఇదంతా నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏ అప్పు, ఇందాక నీకు చెప్పాను కదా నీకు ఈ జన్మకి పెళ్ళి జరగనివ్వనని, అలాగే ఈ కావ్య జీవితం కూడా అనగానే, ఏ ఎక్కువగా మాట్లాడుతున్నావు అని అంటారు రాజ్.
ఎవరు ఎక్కువగా మాట్లాడేది? ఏ వీళ్ళు ఎక్కువగా మాట్లాడుతున్నారు, వీళ్ళని కూడా అని చెప్పి రౌడీలని మీదికి ఎగేస్తుంది అనామిక. ఇక రౌడీలు రాజ్ కళ్యాణ్ మీదకి వస్తూ ఉంటే కళ్యాణ్ రాజ్ ఇద్దరు వాళ్ళకి బాగా తంతారు. ఇక కళ్యాణ్ దగ్గరికి వస్తూ ఉంటారు ఒక రౌడీ. కత్తితో పొడవబోతూ ఉంటే కరెక్ట్గా అప్పు అప్పుడే తన కుర్చీని పైకి లేపి చుట్టూ తిప్పుతుంది. ఏ అనామిక, కవిపైనే నువ్వు జులపాలు విదిలిస్తావా? ఈ అప్పు ఇప్పటిదాకా చాలా సైలెంట్గా ఉంది అంటే పోనీలే, ఏదో కొత్తగా విలనిజం చేస్తున్నావని అనుకున్నాను. నా గురించి నీకింకా తెలీదు. ఈ అప్పు మగరాయుడు. కవి ఒంటి మీద చిన్న గాయమైనా మీ అందరి జీవితాలు ఈ రోజుతో అయిపోతాయి అని చెప్పి కుర్చీ గిరాగిరా తిప్పి విసిరి కొడుతుంది అప్పు. ఇక రాజ్ విజిలేస్తారు. చూడు అప్పు కవి కోసం ఎలా ఫైట్ చేస్తుందో, నువ్వు ఉన్నావు ఎప్పుడు నన్ను తిట్టడమే. అసలు కళ్యాణ్ మీద అప్పుకి ప్రేమ లేదన్నావు కదా, ఇప్పుడేం చెప్తావు కళావతి అని అంటారు. మీరు ఆగండి, సమయం దొరికిందని నన్ను అంటారా అని అంటుంది. నిన్ననక ఎవరినంటాను, అప్పు ఉంది కదా, మనం హ్యాపీగా రిలాక్స్ అవ్వచ్చు, రా కళావతి అని అంటారు. ఈ కప్పు ఆ ఇద్దరు రౌడీలకి గట్టిగానే బుద్ధి చెప్తుంది. ఇక అనామిక దగ్గరికి వస్తుంది. ఏంటి అనామిక, పాపం జైలు నుండి వచ్చి ఏం చెయ్యాలో అర్థం కాక నన్ను కిడ్నాప్ చేసి మంచి పని చేశావు. ఎందుకంటే ఈ పెళ్ళంటే నాకు ఇష్టం లేదు. అలాగే కవి మనసులో నేను ఉన్నట్టు మా ఇంట్లో అందరికీ తెలిసింది. ఇది నువ్వు చేసిన నాకు మంచి పని. ఈ జన్మలో నాకు పెళ్ళి కాదని నువ్వు అంటున్నావు అంతే కదా? నీ కళ్ళ ముందే నీ కళ్ళెదుటే నేను పెళ్లి చేసుకుంటాను. కవి నా మెడలో మూడు ముళ్ళు వెయ్యి అనగానే అప్పు అని అంటుంది కావ్య. అక్క, ఇంకా నేను బాధపడదలుచుకోలేదు. కవిని మనస్ఫూర్తిగా ప్రేమించాను. కానీ ఈ చెత్త అనామిక ప్రేమని డ్రామా ఆడి కవి మనసుని నాశనం చేసింది. కవి మనసుని బాధ పెట్టింది. ఇంకా నేను కళ్యాణ్ని అర్థం చేసుకోకపోతే మనిషిగా నేను వేస్ట్. కళ్యాణ్, ఈ అనామిక కళ్ళ ఎదుటే నా మెడలో మూడు ముళ్ళు వెయ్యి అని అంటుంది. అది కాదప్పు, మనం కళ్యాణ మండపానికి వెళ్ళాక అని అంటారు కళ్యాణ్. కళ్యాణ్, అవకాశం వచ్చినప్పుడు ఉపయోగించుకోకుండా ఆలోచిస్తున్నావేంటి? ఇదిగో తాలిబొట్టు అని అంటారు రాజ్. మీ దగ్గర తాలిబొట్టు ఏంటండి అని అంటుంది కావ్య. కళావతి, అప్పు పెళ్లిని ఎలాగైనా ఆపాలని ఎన్నో చేశాను. కానీ తాలిబొట్టుని దాచాననుకో పెళ్ళి ఆగుతుంది కదా. అందుకే లాస్ట్ అండ్ ఫైనల్గా ఈ అవకాశం కూడా యూస్ చేసుకున్నాను. అది ఇప్పుడు ఉపయోగపడింది. ముందు తాలిబొట్టు కట్టు, ఈ అనామిక ఎదురుగానే కట్టు, అప్పుడే నీ ప్రేమకి వాల్యూ మరింత పెరుగుతుంది అని అంటారు రాజ్. ఇక కళ్యాణ్ అప్పు మెడలో మూడు ముళ్ళు వేస్తారు. అనామిక, అప్పుకి ఈ జన్మలో పెళ్లి కాలేదని ఏదో డైలాగ్ వేశావు కదా, ఇప్పుడు అప్పు మెడలో నేను మూడు ముళ్ళు వేశాను. ఒకటి తెలుసా, నీలాంటి ఆడది ఎప్పటికీ పైకి రాదని ఒక పురాణ గాథలో తెలుస్తుంది. అది ఏంటి అన్నది నేను తర్వాత నీకు పర్సనల్గా చెప్తాను. అన్నయ్య పదండి అని చెప్పి కిందికి వస్తే ఇక కళ్యాణ్, అప్పు, రాజ్, కావ్య ఈ అనామిక పగ ఇప్పటితో అంతం కాదు, మొదలవుతుంది. మీరు వేసే ప్రతి పనిలోనూ అపజయమే మీకు ఎదురవుతుంది అని చెప్పి అనామిక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అప్పు, కళ్యాణ్, రాజ్, కావ్య కార్లో కళ్యాణ మండపానికి వచ్చేస్తారు. కళ్యాణ మండపంలో అందరూ బాధపడుతూ ఉండగా రాజ్, కావ్య ముందుగా వస్తారు. తరువాత అప్పు, కళ్యాణ్ రావడంతో అందరూ వెనక్కి తిరిగి, అమ్మ అప్పు, నీకేం కాలేదు కదా, ఎక్కడికి వెళ్ళావు అని అంటూ ఉంటారు కనకం కృష్ణమూర్తి. ఇక తన మెడలో తాళిని చూస్తారు ధాన్యలక్ష్మి, రుద్రాని. ఏం తెలివితేటలు కనకం, రాజ్ కావ్య వెళ్ళి వాళ్ళిద్దరూ పెళ్లి చేసేసి తీసుకుని వచ్చారు. ఇదే కదా మీ ప్లాను. ఇందాకటి నుండి నేను ఎంత వాగినా ఇక్కడున్న వాళ్ళందరూ నన్ను తప్పు పట్టడమే కాదు, నిజం చెప్తుందని ఒక్కరూ అర్థం చేసుకోరు. అమ్మా, వదిన, చిన్నన్నయ్య, అలాగే అన్నయ్య, ఇప్పుడు చూడండి కళ్యాణ్ అప్పు పెళ్లి చేసి ఇదిగో ఈ రాజ్ కావ్య ఇక్కడికి తీసుకొచ్చారు. అప్పు మాయమైనట్టు డ్రామా ఆడి వెతకడానికి వెళ్ళి ఇక్కడ పెళ్లి వారందరినీ బయటికి పంపించేలా చేసి ఇంత డ్రామా ప్లే చేసి వాళ్ళిద్దరికీ పెళ్లి చేశారు. ఇప్పుడేమంటారు అని అంటుంది రుద్రాని. ఇంతలో కనకం కృష్ణమూర్తి, అప్పు పెళ్లి చేసుకున్నావా? ఈ కళ్యాణ్ బాబుని లేచిపోయి వెళ్ళి మరీ పెళ్లి చేసుకున్నావా అని అంటారు కనకం. అమ్మా, నాయనా, కవి నేను పెళ్లి చేసుకున్నమాట వాస్తవమే, లేచిపోయి కాదు అనగానే ఇక ఒక్క చెంప మీద కొడుతుంది కనకం. అమ్మా, నిజ నిజాలు తెలుసుకోకుండా ఎందుకు అప్పుపై చేయి చేసుకున్నావు అని అంటారు. ఇంకా ఇంకా ఏం మిగిలుందే? ఇదిగో ఈ రుద్రాని మాటలకి, అదిగో ఆ ధాన్యలక్ష్మి మాటలకి ఇక నేను తట్టుకోలేను. వీళ్ళింటికి ఇవ్వాలని నాకే కోసానా లేదు, కానీ ఈ అప్పు ఈ అప్పు నా పరువునే తీసింది, నా నమ్మకాన్ని నాశనం చేసింది అని అంటుంది కనకం. ఆంటీ, నిజాలు తెలుసుకోకుండా ఇలా మీరు అప్పుకి శాపనార్థాలు పెట్టద్దు అని అంటారు కళ్యాణ్. ఇంకేం పెట్టాలి బాబు, మాది ఏ తప్పు లేకపోయినా కావాలనే చేశామని మీ అత్త మీ అమ్మ దుమ్మెత్తిపోస్తున్నారు. ఇప్పుడు ఆ మాటే నిజమైనట్టు మీ ఇద్దరూ వచ్చారు అనగానే అసలు ఏం జరిగింది అన్నది ఇక్కడెవరు తెలుసుకోవాలని లేదా అని అంటారు రాజ్. రాజ్, నువ్వు చెప్పు, అసలు అప్పు ఇక్కడి నుండి ఎక్కడికి వెళ్ళింది, మీకు ఎలా కనిపించింది, ఇప్పుడు వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవడానికి కారణమేంటి, అసలు వీళ్ళిద్దరూ మీకు ఎలా కనిపించారు అని అంటారు అపర్ణాదేవి. మమ్మీ, అప్పు పెద్దవాళ్ళు ఒప్పించిన సంబంధం చేసుకుని ప్రశాంతంగా ఉండాలని తన మనసులో ప్రేమని చంపుకొని ఈ పెళ్లికి ఒప్పుకుంది, అది నిజం. అలాగే కనకమత్తయ్య, కృష్ణమూర్తి అత్తయ్య, స్వప్న, కావ్య మన కుటుంబానికి అప్పుని ఎట్టి పరిస్థితులను ఇవ్వకూడదని వాళ్ళు బలంగా ఉన్నారు. కానీ మన కళ్యాణ్కి అప్పు అంటే ప్రాణం, అప్పుకి కూడా కళ్యాణ్ అంటే ఇష్టం. కానీ వాళ్ళిద్దరి ప్రేమని గెలిపించాలని నేను ఎంతగానో అనుకున్నాను. కానీ ఆ దేవుడు వాళ్ళ ప్రేమలో బలముందని నమ్మి వాళ్ళిద్దరినీ ఒకటి చేశాడు. అప్పు కళ్యాణ్తో లేచిపోయిందని ఇక్కడ అందరూ అంటున్నారు. కానీ అప్పుని ఎవరు కిడ్నాప్ చేశారో తెలుసా అని చెప్పి అంటారు రాజ్. ఎవరు నాన్నా అనగానే అనామిక. అనామిక జైలు నుండి వచ్చి అప్పుని కళ్యాణ మండపం నుండి కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళింది. తన పెళ్లి ఆగిపోయి నలుగురు చీదరించుకుని కళ్యాణ్తో ఇప్పటికీ తిరుగుతుంది కాబట్టి పెళ్ళి ఆగిపోయిందని తను ప్రతిరోజు కుమిలిపోవాలి, తనకి ఎప్పటికీ పెళ్లి కాకూడదని ఇలా చేసింది అనగానే ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. ఏంటి అనామిక వచ్చిందా అనగానే అవును పిన్ని, అనామిక సామాన్యమైనలా లేదు, ఇప్పుడు మన కుటుంబంపై పగ పెంచుకుంది, అప్పు కళ్యాణ్ని నాశనం చేస్తానని శపథం చేస్తుంది అని అంటారు రాజ్. మరి ఈ పెళ్ళెందుకు చేశావు అని అడుగుతుంది ఇక ధాన్యలక్ష్మి. పిన్ని, నేను పెళ్లి చేయడం కాదు, అప్పు కళ్యాణ్ ఇష్టపడ్డారు, అందుకే అనామిక ఎదుటగానే అప్పు మెడలో మూడు ముళ్ళు వేశాడు కళ్యాణ్, వాడి ప్రేమని గెలిపించుకున్నాడు. ఇకపై మీరు ఎలా ఎటువంటి మాటలన్నా వాడి ప్రేమని గెలిపించుకున్నాడు కాబట్టి వాడు నేను పట్టించుకోము. నాన్నమ్మ, అప్పు కళ్యాణ్ పెళ్లి జరిగిపోయింది, దుగ్గిరాల ఇంటి కోడలు ఇప్పుడు అప్పు. కళావతి, మీ అమ్మ వాళ్ళకి నచ్చ చెప్పు, మీ అమ్మ వాళ్ళు ఏదో అనుకున్నారు కానీ కళ్యాణ్ పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు, ఎప్పుడూ ఒకేలా రోజులు ఉండవని చెప్పు అని అంటారు రాజ్. ఇక కృష్ణమూర్తి కనకం బాధపడుతూ, వద్దు బాపు వద్దు, మా ముగ్గురు కూతుర్లని మీ ఇంటికి ఇచ్చాక కష్టాలనేవి కోరి తెచ్చుకున్నట్టే, ఏమయ్యా మనం వెళ్ళిపోదాము, ఇక్కడి నుండి వెళ్ళిపోదాము అని చెప్పి కనకం కృష్ణమూర్తి కళ్యాణ మండపం నుండి వెళ్ళిపోతారు. అప్పు బాధపడుతూ ఉంటుంది. ఇంతలో స్వప్న వచ్చి, ఎందుకు బాధపడుతున్నావే, నువ్వేమీ తప్పు చేయలేదు, ఆ అనామిక ఉంది కదా పెద్ద పనికి మాలింది, అది నీకు న్యాయమే చేసింది, ఇక ఇంటికి వెళ్దాము అత్త, నువ్వు అనుకున్నట్టు ఏమీ జరగలేదు, కానీ దుగ్గిరాల ఇంటి కోడలు అప్పు మాత్రం అయ్యిందని గుర్తుపెట్టుకో, ఇకపై నోరు జారితే అస్సలు బాగోదు అని చెప్పి ఇక స్వప్న అనడంతో అందరూ ఇక ఇంటికి బయలుదేరుతారు. ఇక అప్పు కళ్యాణ్కి హారతిచ్చి లోపలికి రమ్మంటుంది కావ్య. ఇక అందరూ లోపలికి వెళ్ళబోతూ ఉంటే ధాన్యలక్ష్మికి ఇందిరాదేవి అపర్ణాదేవి గట్టిగానే కోటింగ్ ఇస్తారు. చూడు ధాన్యలక్ష్మి, అనుకోకుండా కాదు, కళ్యాణ్ ప్రాణం కంటే ఎక్కువగా అప్పును ప్రేమించాడు, అందుకే పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు కళ్యాణ్ నీ కొడుకు, వాడు ప్రశాంతంగా ఉండాలని నువ్వు కోరుకోవాలి. ఇప్పుడు ఏదైనా గొడవ జరిగితే మామూలుగా ఉండదు, ఎందుకంటే అటు అప్పు ఎలాంటిది అన్నది మాకంటే మీకే తెలుసు అని అంటారు అపర్ణాదేవి, ఇందిరాదేవి. ఏంటమ్మా అప్పుని ఇంటి కోడలుగా తెచ్చినా కావ్యకి మాత్రం ఏమీ అనరా అనగానే కావ్యరాజ్ది తప్పేముంది, వాళ్ళిద్దరి ప్రేమని వాళ్ళిద్దరూ గెలిపించుకున్నారు, అది నీకు అర్థమవటం లేదా అని అంటారు ఇందిరాదేవి. ఈ కప్పుని తీసుకుని పైకి వస్తారు కళ్యాణ్. ఏంటి కళ్యాణ్ ఇలా చేశావేంటి, అమ్మా నాయన బాధపడుతున్నారు అనగానే, చూడప్పు ఆంటీ అంకుల్ బాధపడుతున్నారన్న సంగతి నాకు తెలుసు, రేపు వ్రతం జరుగుతుంది కాబట్టి స్వయంగా మనమే వాళ్ళని తీసుకొద్దాం అనగానే రమ్మంటుంది. మా అమ్మ సంగతి నీకు తెలుసు కదా అని అంటుంది. కావ్య వదిన ఉంది కదా, మీ అమ్మ మీ నాన్న వాళ్ళతో మాట్లాడుతుంది, ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని అంటారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా కావ్య ఆలోచిస్తూ ఉంటుంది. కళావతి ఇప్పుడు ఆలోచించే టైం కాదు, ఇప్పుడు మనం రిలాక్స్ అయ్యే టైం అనగానే రేపు అమ్మా నాన్న వ్రతానికి రావాలి, ఎందుకంటే అప్పు చెప్పకుండా పెళ్లి చేసుకుందని వాళ్ళు బాధపడుతున్నారు, కానీ అప్పు ఇక్కడ సంతోషంగా ఉంటుందని చెప్పి వాళ్ళు చూడాలి అని అంటుంది ఇక కావ్య. ఓ అదా, అలా అయితే నేను వెళ్ళి అత్త మామని ఒప్పిస్తాను అనగానే మీరా అని అంటుంది కావ్య. ఏ నేను ఒప్పించలేనా, వాళ్ళ మనసులో పడుతున్న బాధంతా పోగొడతాను సరేనా అని అంటారు. Thank you so much అండి, కానీ వాళ్ళిద్దరూ ఇంతగా ప్రేమించుకుంటున్నారని మీరు చెప్పేదాకా నేను అర్థం చేసుకోలేదు. ఛీ, నిజంగా మీరు చెప్పినట్టే నాదొక మెంటల్ ముఖం అని అంటుంది కావ్య. కరెక్ట్గా చెప్పావు కళావతి, మెంటల్ ముఖమే అనగానే ఏంటండి ఏదో క్యాజువల్గా అంటే నిజంగా అంటున్నారు అనగానే, లేదు కళావతి నీది మెంటల్ ముఖం కాదు, అందమైన ముఖం, ఎందుకంటే నువ్వు నవ్వినా కోప్పడినా దానిలో అర్థం ఉంటుంది. ఏదో ఒక్కొక్కసారి అలా అంటాను కానీ నీది బంగారపు ముఖం అనగానే ఏంటి ఏదో చెయ్యాలని ఆశిస్తున్నారు అని అంటుంది. లేదు లేదు కళావతి, అంత ధైర్యం నాకు లేదు అనగానే అలా అయితే బూతు బంగ్లాకి తీసుకుని వెళ్తారా అని అంటుంది. అవసరం లేదు అని చెప్పి అంటారు రాజ్. తెల్లగా తెల్లవారుతుంది. ఇక కనకం ఫ్యామిలీ ఇంటికి వెళ్ళి ఒప్పిస్తారు రాజ్. ఇక చాలా చక్కగా సత్యనారాయణ వ్రతాన్ని అప్పు కళ్యాణ్తో జరిపిస్తారు దుగ్గిరాల ఫ్యామిలీ. ఇది ఇలా ఉండగా అనామిక కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇంతలో వాళ్ళ అమ్మా నాన్న, బేబీ నువ్వు జైలుకు వెళ్ళినప్పుడు అప్పుల వాళ్ళంతా మాపై ఎంతగా విరుచుకుపడ్డారో నీకు తెలీదు. ఆ కళ్యాణ్తో పెళ్ళయ్యి చక్కగా నీ మాట విని మా అప్పులు తీరుతాయి అంటే నువ్వేమో ఎక్కడికో వెళ్ళిపోయావు, విడాకుల దాకా లాగావు. ఆ రుద్రాని మాట విని నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. ఇప్పుడు అప్పు కళ్యాణ్ నీ కళ్ళ ముందే పెళ్లి చేసుకున్నా ఏమీ చేయలేని పరిస్థితి అని అంటుంది వాళ్ళమ్మ. బేబీ, ఇప్పటికైనా నువ్వు ప్రశాంతంగా ఉండు బేబీ, వాళ్ళ గురించి ఆలోచించద్దు, వాళ్ళది పెద్ద ఫ్యామిలీ అని అంటారు వాళ్ళ డాడీ. చూడండి డాడీ, ఈ అనామిక జైలు జీవితం అనుభవించాక నేనేంటి అన్నది నాకు తెలుస్తుంది. మీరేమీ ఎప్పుడూ బాధపడద్దు, మీ అప్పులన్నీ నేను తీరుస్తాను. అది ఎలాగూ రేపటి నుండి మీకే అర్థమవుతుంది అని అంటుంది అనామిక. ఇంతలో రుద్రాని ఫోన్ చేస్తుంది. చెప్పండి ఆంటీ, ఏంటి అక్కడ అప్పు కళ్యాణ్ సత్యనారాయణ వ్రతం కూడా జరిగిపోయిందా అని అంటుంది అనామిక. చూడు అనామిక, నువ్వు చేతులారా నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు, కానీ అప్పు ఇప్పుడు ఇంటి కోడలయ్యింది అనగానే, చూడండి ఆంటీ, ఇది చెప్పడానికే నాకు చేస్తే నన్నెప్పుడూ కలవద్దు, నా ప్లాన్ నా దగ్గర ఉంది అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది అనామిక. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.